Hi friends, welcome to Soujamvlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే మస్తున్నాం, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మా ఇంట్లో అయితే వేడి వేడి మక్క గారెలు అయితే చేస్తున్నాం. పల్లెటూరి పద్ధతిలో ఎలా చేయాలో మా వీడియోలో చూపిస్తాను చూడండి. అలా అయితే ఎప్పుడైనా మేము చేసినప్పుడు అయితే పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. అలా నేను ఏమేమి వేస్తాను అనేది కొన్ని టిప్స్ అయితే ఉంటాయి, మా చూడండి ఖచ్చితంగా. అయితే అట్లా చేసినాం అనుకో, నేను చూపించిన టిప్స్ మీరు కూడా చేసి ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు నేను ఏమేమి వేసినో చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే పిండి పెట్టినది అయితే ఈ రకంగా వస్తుంది. ఫస్ట్ అయితే మనం కంకులు ఒలిసి మిక్సీ జార్లో వేసి రెండు అయితే ఎల్లిపాయలు ఉంటాయి కదా, ఎల్లిపాయలు పొట్టు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని 5-6 అంటే మన కారం తగ్గట్టు కొంచెం పచ్చిమిరపకాయల కారం తక్కువనే వేస్తాం కదా, 5-6 మినిమం 5-6 అన్నా లేకపోతే 10 అన్నా 10, నేనైతే 10 పచ్చిమిరపకాయలు అయితే వేసిన. ఇక మిక్సీ పడితే అయితే ఈ పిండి ఇట్లా వచ్చింది. ఈ పిండి అయితే లూజ్ లూజ్ ఉంది కదా, దీంట్లోకి అయితే కొంచెం పిండి కలుపుతా. ఏమేమి పిండి కలుపుతానో చూపిస్తాను చూడండి. ఇదేం పిండి అంటే ఇది కొంచెం నూకల పిండి, మళ్ళీ గోధుమ పిండి, ఇదైతే ఇలా మిక్సీ చేస్తున్నా. అంటే పిండిలు అన్ని గోధుమ పిండి, శనగపిండి అవన్నీ అయితే పిండి కలుపుకోవాలి. కలుపుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. అన్ని పిండిలు కలిపినాం అనుకో, బియ్యం పిండి కొంచెం, శనగపిండి కొంచెం, గోధుమ పిండి, మళ్ళీ శనగపిండి, ఇట్లా అయితే మంచిగా కలుపుకోవాలి, ముద్దలాగా రావాలి. కొన్ని వాటర్ కూడా పోయాలి. ఇది ఫస్ట్ మనం మక్కలు పట్టినప్పుడు అయితే లూజ్ లూజ్ ఉంది కదా, అందుకే లూజ్ ఉంది అనుకో రాదు. కొంచెం అవి పిండ్లు కలుపుకున్నాం అనుకో టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇట్లా మంచిగా కలపాలి ముద్దలాగా, ఒక వేసంత అయితే కలుపుకోవాలి ఇట్లా. ఇక మనం గ్యారప్పలాగా వేసేలాగా ఇట్లా ముద్దలాగా అయితే ఇట్లా ఉండాలి. ఇట్లా టేస్ట్ తగ్గట్టు, టేస్ట్కి ఉప్పు, ఈ పిండికి తగ్గట్టు ఉప్పు, దీనికి తగ్గట్టు కారపొడి, అంటే మన టేస్ట్ తగ్గట్టు. మనం ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసినాం కదా, అందుకని కొంచెం వేస్తున్న కారపొడి, కొంచెం జీలకర్ర, టేస్ట్ తగ్గట్టు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఇవన్నీ అయితే బాగా మిక్సీ చేసుకోవాలి. కొంచెం సోడా, ఇవన్నీ కలుపుకొని బాగా మిక్సీ చేసుకోవాలి పిండి అయితే. సో ఫ్రెండ్స్, మనం వేసుకున్నాం కదా పిండిలో అయితే గోధుమ పిండి, కొంచెం నూకల పిండి, శనగపిండి అయితే వేసినాం కదా. ఇట్లా బాగా కలుపుకొని, అంటే ఫస్ట్ పిండి మిక్స్ కావాలి. మిక్సీ కలుపుకున్న తర్వాత కారపొడి, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ, జీలకర్ర, కొంచెం సోడా వేసుకొని ఇట్లా అయితే బాగా ముద్దలాగా అయితే కలుపుకోవాలి. చాలా ఓపికతోటి కలుపుకోవాలి. ఓపికతోటి కలుపుకున్న తర్వాత ఇట్లా బాగా మిక్స్ కావాలి అవంతా, ఉప్పు, కారపొడి, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఇట్లా అంతా మిక్స్ అయిన తర్వాత ఇట్లా ముద్దలాగా రావాలి. ఇట్లా బాగా ముద్దలా ఇట్లా గోధుమ పిండి ఇట్లా వేసినాం కదా, అంటే ఇట్లా మంచిగా పిండి మెత్తగా విసుకుంటే మంచిగా వస్తుంది. ఇట్లా మనం గ్యారప్ప వేయడానికి కూడా బాగా వస్తుంది. ఇక ఇట్లా చిన్న చిన్న ముద్దలాగా అయితే వేసి చేయాలి. నేనైతే కడాయి అయితే పెట్టిన. ఏదైనా ఒక కవరు, ఇట్లాంటి ప్లాస్టిక్ కవర్ తీసుకొని ఫస్ట్ నూనె పెట్టుకోవాలి. దీని మొత్తం నూనె పెట్టాలి కవర్కి అయితే.
ఇట్లా నూనె పెట్టి ఇట్లా చిన్న చిన్న బాల్స్ లాగా, చిన్న చిన్న ముద్దల్లాగా అయితే ఇట్లా వేసుకొని ఇట్లా చిన్న గ్యారెల్లాగా వేయాలి. ఇట్లా వత్తాలన్నమాట. ఇట్లా చిన్న చిన్న అప్పల్లాగా వేయాలి. అప్పల్లాగా వేసి ఇట్లా రౌండ్లో హోల్ పెట్టాలి. హోల్ పెట్టినామనుకో ఇది మనం ఆయిల్ వేస్తాం కదా, బాగా గోలుతుంది, అంటే పిండి పిండి ఉండదన్నమాట. ఇట్లా మంచిగా సన్నగా చుట్టూ సన్నగా అయితే వత్తాలి. సేమ్ ఇదే విధంగా కొంచెం కొంచెం పిండి మొత్తం ఇట్లా చిన్న చిన్న అప్పలాగా వేయాలి. నూనె వేడయ్యేలోపు అయితే ఇక నేను చిన్న చిన్న అప్పల్లాగా ఇట్లా బాల్స్లాగా వేసి అప్పాలు అయితే వేస్తున్నా. కవర్ నిండా వేయాలి, అంటే ఇట్లా లైన్స్గా కవర్ నిండా వేసి ఆయిల్ వేడైన తర్వాత డీప్ ఫ్రై చేయాలి. కవర్ పైన అయితే ఇలా చిన్న చిన్న అప్పల్లాగా వేసుకొని ఆయిల్ అయితే డీప్ ఫ్రై అయిన తర్వాత ఒక్కొక్క అప్ప తీసుకుంటా ఇలా అయితే వేయాలి. ముందుగా అయితే మన వ్యూవర్స్కి అయితే మనం వంటగదిలో పనిచేసేటప్పుడు అయితే అంటే డీప్ ఫ్రై ఆయిల్స్ చేస్తాం కదా, ఏమన్నా స్పెషల్ చేసేటప్పుడు అయితే జాగ్రత్తగా ఉండి చేయండి. ఎందుకంటే మనం ఇప్పుడు కడాయిలో చాలా నూనె పోస్తాం కదా, అది ఓసారి మనం ఐటమ్స్ ఇప్పుడు మనం స్పెషల్ చేసే ఐటమ్స్ అయితే ఓసారి ఆయిల్ కూడా ఇత్తుతుంది. అందుకే ముందుకు జాగ్రత్తగా అయితే మనం కొంచెం మనం చేసేటి ఏదైనా సరే కొంచెం దూరం ఉండి ఇలా చేసినాం అనుకో ఆయిల్ అనేది మన మీద పడదన్నమాట. ఓసారి మనం ఐటమ్స్ చేసేటప్పుడు కూడా ఏమన్నా మిస్టేక్ అయ్యి కూడా పేలుతాయి అన్నమాట, నూనె కూడా ఆయిల్ పేలుతుంది. ఇప్పుడైతే మనమైతే అప్పాలు అయితే వేద్దాం. ఇట్లా ఒక్కొక్కటి అయితే మన కడాయిలో అయితే వేయాలి. మనం చేసిన అప్పాలు అయితే కొంచెం దూరం ఉండి వేయాలి. మనం మిగతా పిండి అయితే మళ్ళీ కవర్కి ఆయిల్ అప్లై చేసి చిన్న చిన్న అప్పాలు అయితే వేస్తా.
ఎర్రగా వచ్చేలాగా అయితే మంచిగా కాల్చుకోవాలి. మనకు తెలిసిపోతుంది ఆల్రెడీ ఆయిల్లో, మనకు ఆల్రెడీ మూమెంట్ అర్థమైపోతుంది. దీన్ని బట్టే మనమైతే కాలవాలి బాగా.
గొల్లినా
గొల్లే గొల్లే గోల్తే జర్రావు జర్ర మంచి. నువ్వు అయితే రెడీ చేసుకో, నువ్వు అది మొత్తం కవర్ నుండి వేసి ఆయిల్ చాలా ఉంది కదా, ఈ కవర్ నుండి వేసేప్పుడు ఒక 10-12 వస్తాయి పీసులు, మంచి చాలా పడతాయి. కాలినప్పుడు మంచిగా కాలుతుంది, ఆయిల్ వేస్ట్ కాకుండా వృధా కాకుండా గ్యాస్ వృధా కాకుండా మంచిగా అయిపోతుంది.
అతికినాయా?
అతుక్కోలే. అవి వేసేటప్పుడు ఎట్లా వేయాలంటే నువ్వు ఇది వేసినప్పుడు ఇది వేస్తావా, ఇంకో సైడ్ వేయాలి, ఇంకో సైడ్ వేయాలి, ఇట్లా వేయాలి. అన్నీ వేస్తే ఏమైందంటే అప్పటికప్పుడు అతుక్కుంటాయి. ఒక 2-3 సెకండ్లు ఆగినామంటే
అలా ఇట్లా చుట్టు చుట్టు వేస్తా కానీ నాకు మధ్యలో అన్నట్టు నాకు భయం.
గీనే సైడ్కి వేయాలి. మరి ఇట్లా గిట్ల దించాలి ఇక మళ్ళీ ఇట్లా ఇటు దించేస్తే అయిపోతుంది చక్కగా. సో ఫ్రెండ్స్ ఇంకా వచ్చేసి అయితే మనమైతే ఇలా అయితే రెడ్గా అయితే అయ్యేటట్టు మంచిగా కాల్చుకోవాలి. చూసారు కదా, ఇగో ఇంత ఫ్రెష్గా ఇంత అయితే నీట్గా అయితే కాల్చుకుంటే, ఎంత ఎర్రగా కాల్చుకుంటే అంత బాగుంటుంది టేస్ట్. ఎందుకంటే కొంచెం మళ్ళీ ఎక్కువ తక్కువ కాలింది అనుకో కొంచెం మనకు తినడానికి ఇబ్బందికరంగా ఉంటుంది. ఇది మొక్కజొన్న పిండి కదా, కొంచెం జాగ్రత్తగా కాల్చుకోవాలి. ఇలా అయితే ఆయిల్ అయితే కారిపోయేదాకా మనమైతే పక్కన ఒక ప్లేట్లో అయితే పెట్టుకుంటాం మనం. ఇక్కడ చూసారు కదా, ఇంత రెడ్గా అయితే కాల్చుకోవాలి. ఓకే, ఇప్పుడైతే ఇవైతే వేసే ప్రయత్నం అయితే చేద్దాం. అట్లా ఆన్ విడిచిపెట్టినామా, ఇటే ఉంది, ఇటే ఉంది. సో ఇక చూసుకున్నారు కదా, ఇవైతే ఇంత పర్ఫెక్ట్గా కాల్చుకోవాలి నీట్గా. ఇక చూడండి ఎంత మంచిగా రెడ్గా అయినాయి చూడండి. ఓకే, మనమైతే పక్కన పెట్టుకున్న బౌల్లో అయితే ఇలా అయితే వేసుకోవాలి. మధ్య ఒకటి గీడి మళ్ళీ మళ్ళీ దాని మీద వేసినాం. మంచిగా అయితే కాల్చుకొని ప్రయత్నం అయితే చేసుకోవాలి. మేము తయారు చేసే విధానం అయితే నచ్చిందా మీకు చూడండి. ఇంకా మేము కంటిన్యూ అయితే చేస్తున్నాం. కాకపోతే చూడండి ఇలా అయితే ఉంటుంది వర్క్ అయితే. ఇలా అయితే ఎంతో మంచి టైం తీసుకొని మంచిగా చేసుకోవాలి. ఇప్పుడు మా వాసాన్ని చూడండి, అదే మనం ఏదైనా ఫ్రీడమ్ టైంలో చేసినాం అనుకో, పిల్లలు ఉన్న టైంలో వాళ్ళు ఇటు వచ్చి ఇటు అటు ఇబ్బంది పెడతా ఉంటారు. పుసుకుని ఆయిల్ మీద పడ్డ వాళ్ళకి ప్రాబ్లమే. సో అందుకే స్కూల్ పోయారు వాళ్ళు. ఇప్పుడైతే వాళ్ళు వచ్చే వరకు రెడీ చేసి ఇచ్చామనుకో సూపర్ హ్యాపీగా ఉంటారు. అందుకే మేమైతే ఇవి రెడీ చేస్తున్నాం ఇప్పుడైతే.
ఫ్రెండ్స్ పిండి మొత్తం అయితే ఇట్లా చిన్న చిన్న అప్పాలు వేసుకొని అయితే డీప్ ఫ్రై చేసుకొని చేసిన. ఇక పిండి మొత్తం అయితే అప్పాలు అయితే చేసిన. సూపర్ టేస్ట్ ఉంటాయి. మీరు కూడా నేను చెప్పిన టిప్స్ అయితే ఫాలో అయ్యి చేయండి, చేసి చూడండి. మస్తు అంటే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి వీడియో అయితే ఇంతే. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ కొట్టండి. ఓకేనా, బాయ్ బాయ్.